పేదలంటే చిన్నచూపో, తామేం చేసినా చెల్లుబాటు అవుతుందనే ధైర్యమో తెలియదు కానీ గుత్తేదారుల ఇష్టారాజ్యం కారణంగా అంగన్వాడీ కేంద్రాలకు నాణ్యత లేని సరుకుల పంపిణీ జరుగుతోంది. గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అంగన్వాడీ కేంద్రాలకు సన్నం బియ్యాన్ని బదులు దొడ్డు బియ్యం సరఫరా జరుగుతున్న తీరుపై ETV క్షేత్రస్థాయి కథనం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు అంగన్వాడీ కేంద్రాలకు ఐసీడీఎస్ సిఫార్సు మేరకు పౌర సరఫరాల సంస్థ సరఫరా చేసే బియ్యం పంపిణీ గాడి తప్పుతోంది. సన్న బియ్యానికి బదులు చాలా కేంద్రాలకు దొడ్డు బియ్యం సరఫరా కావడంతో అంగన్వాడీ టీచర్లు బద్నాం కావాల్సి వస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా గత అక్టోబర్ నుంచి అంగన్వాడీ కేంద్రాలకు ప్రభుత్వం సన్నబియ్యం సరఫరా చేస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పౌర సరఫరాల సంస్థ పరిధిలోని పంతొమ్మిది మండల స్థాయి స్టాక్ పాయింట్ల నుంచి జరుగుతున్న బియ్యం పంపిణీలో కొందరు గుత్తేదారుల పాత్ర ఉన్నట్లు వెల్లడవుతోంది. అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే గర్భిణీలు, బాలింతలు, మూడు నుంచి ఆరేళ్ల వయసున్న చిన్నారుల హాజరు శాతానికి అనుగుణంగా ఐసీడీఎస్ అధికారులు దగ్గరుండి క్వాలిటీ అండ్ క్వాంటిటీ పేరిట బియ్యం సరఫరా చేయించాల్సి ఉంది. కానీ కేవలం బయోమెట్రిక్ సంతకాలకే పరిమితమవుతున్న ఐసీడీఎస్ అధికారులు మిగిలిన భారమంతా గుత్తేదారులకు వదిలేయడంతో దొడ్డు బియ్యం సహా నాణ్యత లేని ఉప్పు, పప్పు, కారం పొడి, చింతపండు లేని సరుకులను సరఫరా చేస్తున్నట్లు ETV క్షేత్రస్థాయి పరిశీలనలో వెల్లడైంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పంపిణీ చేయాల్సిన వాటిని గుత్తేదారులు పాటించడం లేదని అంగన్వాడీ ఉపాధ్యాయులు ఆవేదనతో చెబుతున్నారు. విషయాన్ని అధికారుల దృష్టికి తెచ్చినా పట్టించుకోకపోవడం అనుమానాలకు తావిస్తోందని వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గుత్తేదారుల నిర్లక్ష్యంతో పేదలకు పౌష్టికాహారం అందించాలనే ప్రభుత్వ ఆశయం నీరుగారుతోంది.
ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తుంది ప్రభుత్వం, కానీ అది ఉట్టి మాటలకే. మహాభాగ్యం ఆరోగ్యం ఏడా కనబడుతుంది. ఎందుకంటే నాణ్యమైనది ఇవ్వాల. ఈ రోజున అంటా ఉన్నారు అంగన్వాడీ కేంద్రాలకి నాణ్యమైన భోజనాలు ఇచ్చి గర్భవతులు బాలింతలు మేము సంరక్షిస్తున్నామని ప్రభుత్వం చెప్పినప్పుడు మరి ఎలాంటిది ఉన్నది? పసుపు అయితే అసలు పసుపు లాగా లేదు, కారం పొడి అసలు అది ఎర్రగానే లేదు, బియ్యంలోనైతే అసలు ఎప్పుడు వేసినా బియ్యంలో లగ్గ పురుగులు. ప్రభుత్వాలు ఆలోచించాలా, ఉట్టిగా అంగన్వాడీ కేంద్రాలను బదనాం చేసుడు, అంగన్వాడీ టీచర్లను బదనాం చేసుడు, వాళ్ళ కేంద్రాల మీద మేము సీసీ కెమెరాలు పెట్టండి పెట్టండి అండి, ప్రజలే మాట్లాడతారు మీ గురించి.
సన్న బియ్యం అన్నారు. సన్న బియ్యము అని అంటే ప్రతి నెల సన్న బియ్యమే రావాలా. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ఇట్లా దొడ్డు బియ్యం వేసేస్తున్నారు. దొడ్డు బియ్యం వేసేస్తే అది కరెక్ట్ కాదు కదా. మరి కాంట్రాక్టర్లు చేస్తుండ్రా ఈ తప్పు, ఎవరు చేస్తుండ్రా మాకు తెలియదు. మళ్ళీ పుచ్చిపోయిన పప్పు వస్తుంది, నానిపోయిన పప్పు వస్తుంది, గుడ్డు కరెక్ట్గా గ్రామ్ ప్రకారం గుడ్లు లేవు. నాణ్యత లేని ఫుడ్ ఇస్తే ఆ, పిల్లలు, గర్భిణీ బాలింతలు, మా దగ్గరకు వచ్చే ఫ్రీ స్కూల్ పిల్లల తల్లులు మమ్మల్ని ప్రశ్నిస్తుండ్రు.
ప్రతి నెలా సెక్టార్ల పరిధిలో సమీక్షలు నిర్వహించే సీడీపీఓలు, సూపర్వైజర్లు క్షేత్రస్థాయిలో గుత్తేదారులు నాణ్యత లేని సరుకులు సరఫరా చేస్తున్నా పట్టించుకోకపోవడం విమర్శలకు తావిస్తోంది.
పాలు పెరుగు మంచి తిండి తినమని డాక్టర్లు చెప్పే తిండే దొరకకపోతే మంచి తిండికి ఏడబోనంటాడు ఒక కవి. నిజమే, దానికి అనుగుణంగా కొనసాగుతుంది అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ. గర్భిణులు, బాలింతలు, చిన్నపిల్లల పౌష్టికాహారం కోసం ప్రభుత్వం సరఫరా చేస్తున్న సరుకుల్లో నాణ్యత ఉండడం లేదు. నెల నెల నిధులు విడుదల కావడం లేదు. ప్రతిదానికి అంగన్వాడీ ఉపాధ్యాయురాల్ని బాధ్యులు చేయడం తప్ప అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదు. ఇలా చేస్తే పేదల ఆరోగ్యం ఎలా ఉంటుంది, పౌష్టికాహారం ఎప్పుడు అందుతుంది అనేది ప్రభుత్వానికే తెలియాలి. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.